అసలు అండి నేతన్నా నా ఆఖరి కొరికి తీర్చు ఏందో చెప్పు ఒక ఫోన్ నెంబర్ చెప్తా నా కలిపి ఆ చెప్పగ ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు నా కొడుకుని చనిపేశాడు నేను పోతున్నా ఎత్తనగా చెప్పు ఫోన్ పెద్దనకీరా ఎవరా నువ్వు ఈడు చెప్పిన కడపండి నేనే రే నువ్వు ఎవడో కాని లెక్క పెట్టుకో రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది డాక్టర్లు నీ బాడీలోంచి బాతికప్పు పులట్లు బయటికి తీసుకున్నా ఎదిరించేదానికి దమ్ము లేనోడే బెదిరించేదానికి కొత్త కొత్త మాటలు ఎతుక్కుంటాడు హాయ్ టైం దగ్గర పడింది డాయ్ నీకు టైం బాగుండి ఎడలేవు ఉండుంటే నీకు ఇయ్యాల పుచ్చలేచేది రేపు పోస్ట్ మారడం జరిగేది హాయ్ డాయ్ నాతో పెట్టుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు నువ్వు పెట్టుకున్నావు నీకు చావు మూడింది ఇది నా వార్నింగ్ కాదు అల్టిమేట్ Thank you. బ్రిక్స్ బ్రేక్ అయిపోయింది కదా ఈ ఓవర్లో వికెట్ ఎక్కిరిపోద్ది స్కోర్ డామన్ పడిపోద్ది మన బెట్టింగ్ పది వేల్ ఏంటైతే బిర్యానీ లో బొద్దింగ్ వచ్చింది అవునా మా హోటల్లో లో బొద్దింగ్ ఉండవే మిడతలు ఉంటాయి చూస్తే అయ్యే బాగుంటాయి ఏ ఓవర్లో వికెట్ పడిపోద్దు ఏ ఓవర్లో సిక్స్ కొడతారో మనం ముందే ఊహించగలం అదే మన సిక్స్ సెన్స్ డబ్బు గురించి నువ్వు ఆలోచించుకో అది ఎప్పుడు మన బ్యాక్ ప్యాకెట్ లో ఉంటది యా బెట్టింగ్ నేను ఆల్వేస్ రెడీ అవును నేను చెప్తున్నాను కదా యా పరిస్థితి తమ్ముడు కడపడే ఉంటాడని చెప్పారు ఎక్కడ రావాడు డబ్బు కోసం ఎంత రెస్ట్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సాయినడి తెలుసుకుందాం సాయి చెప్పండి ఈసారి కడప ఉప ఎన్నికల్లో అధికార పార్టీ రెబల్ అభ్యర్థి దేవేందర్ రెడ్డి నుంచి ఎలాంటి సవాలు ఎదుర్కొంటుంది ఆ శ్రావణి అవినీతి ఆరోపణలను ఎదుర్కొని పార్టీ టికెట్ పోగొట్టుకున్న మాజీ ఎమ్మెల్యే దేవేందర్ రెడ్డి కడపలో రెబల్ గా పోటీ చేస్తున్నాడు శ్రావణి అయితే ఆయన ఓటర్లని ఎంత వరకు తన వైపు తిప్పుకోగలడు అనేది అనుమానమే శ్రావణి కడపలో పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ మంచి వ్యక్తిగా పేరున్న డాక్టర్ నిర్మలాదేవి ఆయనకి మద్దతిస్తున్నారని వినపడింది అది ఎంతవరకు అదే నిజమైతే ఆయన గెలుపు ఖాయం శ్రావణి ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఆమెని ఒక మద తెరిస్తాలా చూస్తారు ఒక్కసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తారు ఇక్కడ ప్రజలు నిర్మలమ్మా నువ్వు నాకు మద్దతు ఇస్తావు అన్నా అన్నా ఆకలిస్తుందన్నా తినేదానికి పెట్టన్నా ప్లీజ్ అన్నా మీ అమ్మ నాన్న ఇక్కడ అమ్మ చచ్చిపోయినది మా నాన్న వెల్లుకెళ్ళినాడు అయ్యో సరే నా నాతోరా లక్ష్మమ్మ ఇక నుంచి వీడు మన దగ్గరే ఉంటాడు అట్నే అమ్మ దొండలో అమ్మా గుడ్ మార్నింగ్ హలో ఏం డాక్టర్ అమ్మా ఎవరండి దేవేందర్ రెడ్డి చెప్పండి ఏం కావాలి ఈ ఎలక్షన్ లో నాకు నీ మద్దతు కావాలి ఈ రాజకీయాలు నాకెందుకు బాబు నేనేదో వైద్యం చేసుకునే రాలిని నీ చేతిలో స్టెటోస్కోప్ తప్పిస్తే చిల్లి గవ్వలేదన్న సంగతి నాకు తెలుసు ఆ జనానికి తెలుసు అందుకే నిన్న ఆకాశానికి ఎత్తేస్తా ఉండారు అందుకే నేను మద్దతు అడుగుతాడా అడిగేదానికి కారణం కూడా నీకు తెలుసు డాక్టర్ అమ్మా నీకు ఇంత పేరు ప్రతిష్ట తెచ్చిపెట్టినది ఆ ఆస్పత్రి ఆ బిల్డింగ్ నీకు దానంగా ఇచ్చినది ద్రుపద రెడ్డి మా అధికారంతోనే అడుగుతా అండా నువ్వు మంచివాడివైతే ఎవరి సపోర్టు అక్కర్లేదయ్యా మంచిగా చెప్తే నువ్వు వినవనే నీ కూతుర్ని కిడ్నాప్ చేయించా గంటలో మీడియా నీ కాడికి వస్తాది నాకు మద్దతు ఇస్తుంటానని చెప్పు లేకపోతే నీ కూతురు బాడీ నీ ఇంటికాడికి వస్తాను ఫీట్ చేసుకో మీరు దేవుని రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా నేను ఎవరిని సపోర్ట్ చేయటం లేదు నాకు రాజకీయాలు పడ మేడం మేడం లేప్యాండ్ర దాన్ని అట్నే బావా బావా దిండి లేపేయమంటావు చీరే ఎలా ఉంది కలర్ నాకు బాగా నచ్చింది కాస్త బార్డర్ ఎక్కువైతే బాగుండేది ఏమంటారు ఏందైతే నిన్ను కిడ్నాప్ చేసినాము చంపబోతాడా మీ అమ్మ అమ్మాయేమో అట్ట చెప్పినది నువ్వేమో చీర గురించి మాట్లాడండా అసలేందే మీ ధైర్యం నా ధైర్యం ఏంటి కాదు ఎవరు అని అడగాలి ఎవరో తెలుసా సత్య మా అన్నయ్య అడప్పా మంచికి చెరుగ్గడ చెడ్డకి రగడ ఆయనతో కాసేపు మాట్లాడాక అందరు ఏమంటారో తెలుసా అసలు నో ఏడు ఉండాల్సిన కాదు భయ్యా నమస్తే అన్న రైతులకు కూడా లాభం రావాలి కదా నువ్వు సూపర్ అన్న ఏడు ఉండాల్సిన కాదురా కానీ ఇక్కడే ఉంటున్నారు ఎందుకో తెలుసా మా కోసం ఆయన అనాథగా ఉన్నప్పుడు చెర తీసిన మా అమ్మ కోసం ఆయనకి నేనంటే ప్రాణం చెల్లులికి ఓ మంచి సంబంధం తీసుకొచ్చా ఆడు ఏడ చదువుకుని అమెరికాలో పనిచేసేవాడు కాదు వాడు ఆడ చదువుకుని ఏడ సేవ చేద్దాం అనుకున్నాడు పైగా డాక్టర్ మంచోడు దాని పెళ్లి సరేరా నువ్వు ఇప్పుడు చేసుకుంటావు అవునన్నయ్యా నీ పెళ్లితో పాటు నా పెళ్లి అయితే పిల్లలు చూడండి పెళ్లి చేసుకుంటా పని అయిపోతుంది అమ్మా డాక్టర్ అమ్మలో నన్ను వదిలేయండి చెల్లాయి కానిద్దామా నువ్వు మాతో ఉండమంటే ఉండవు కానీ సంబంధాలు మాత్రం చూస్తావు అవునరా నువ్వు కూడా మాతో కలిసే ఉండొచ్చు కదా అమ్మా నేను మాసు నా ఫ్రెండ్స్ మాసు నేను మీతో ఉంటే మీరే ఇబ్బంది పడతావు మీరు ఏడుంటారు అయితే అమాయకులకు ఏం జరిగినా ఊరుకోనైనా అమ్మ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే ఊరుకుంటాడా ఊరుకోడు ఏదో ఒకటి చేస్తాడు ఏం చేసినా నీ దిమ్మ తిరిగిపోయేటట్టు చేస్తాడు ఆ అమ్మాయిని జాగ్రత్తగా ఇంటికాడ దిగబెట్టరా బావా చెప్పింది ఇంటికాడమ్మంట అన్నాడు దిమ్మ తిరిగిందా ఏం జరుగుంటుందో చెప్పనా ముఖ్యమైన ఫోన్ మాట్లాడుతుంటే ఏది చూడయ్యా రా దేవేంద్ర అన్న అన్నం రే హరి వాళ్ళందరూ తిన్నారు నువ్వు అక్కడవే నువ్వు కూడా తిందువు కానీ కూర్చో కూర్చో కోరన్నాయి వదినా నువ్వేనా చేసింది అవును మంచి పెండ్లం గొప్ప తండ్రి అంత గొప్ప అయిన కడుపును పుట్టి నువ్వేంద్ర ఎట్టా తయారైనావు నిన్ను మెట్టుతో కొట్టాలా నువ్వు అలా చేసిన పనికి ఈ పాటికి నీ ఫోటోకి దండేసేవాళ్ళు వాళ్ళు ఎందుకు కూరుకున్నానో తెలుసా నువ్వు ఆయన కొడుకు కాబట్టి మీ వాడికి ఫోన్ చేయి నాతో పెట్టుకోకూడదన్న సంగతి నీ మతికి పెట్టుకో నాతో పెట్టుకుంటే నువ్వు మగాడన్న సంగతే మర్చిపోతావు